ఇట్లా చిన్న మజ్జిగ చిలుక్కునే కవ్వము, ఇది కూడా వచ్చేసి మనకి ఫోర్ రూపీస్కి వన్ పీస్ పడుతుంది. ఈ ఉద్బత్తి హోల్డర్ ఫైవ్ రూపీస్కి వచ్చేసి పడుతుంది మనకి. స్టోరేజ్ చేసుకోవడానికి ఫిఫ్టీన్ రూపీస్కి వన్ పీస్ పడుతుంది. చూడండి, కుంకుమ బర్ని కూడా వచ్చేసి మనకి ఫిఫ్టీన్ రూపీస్కి వన్ పీస్ అనేది పడుతుంది. ఇట్లా చిన్న చిన్న గ్లాసెస్ కానివ్వండి, ఇట్లా గ్లాసెస్ వచ్చేసి మనకి ఓన్లీ ట్వెల్వ్ రూపీస్కి వన్ పీస్ పడుతుంది. సో స్టార్టింగ్ ట్వంటీ ఫైవ్ రూపీస్ నుంచి మాత్రమే ఇలాంటి కుంకుమ బర్నీలు కొంచెం ఫ్యాన్సీ మోడల్ వచ్చేసి ఇట్లా మీనాకారి వర్క్ తోటి కూడా చాలా నెంబర్ ఆఫ్ డిజైన్స్ అనేది ఉన్నాయి. కంప్లీట్లీ బ్రాస్, ప్యూర్ బ్రాస్ లో కావాలంటే బ్రాస్ లో కూడా ఉంది. ఇలా ప్యాక్ ఆఫ్ ట్వెల్వ్ మనకి కుంకుమ బర్నీలు ఉన్నాయి. ఇందులో కూడా మనకి సైజెస్ అనేది అవైలబుల్ ఉంటుంది. ఫ్యాన్ లో ఇట్లా హంసల్ లాగా కుంకుమ బర్నీలు. ఇది మనకి ఇది పూజ గదిలో బాగా యూస్ఫుల్ అయ్యే ఐటమ్స్, ఫంక్షన్స్ కి చాలా యూస్ఫుల్ అయ్యే ఐటమ్స్. జర్మన్ సిల్వర్ ప్లేట్స్ కాకుండా ఇలాంటివి కూడా ప్రిఫర్ చేస్తారు. సంక్రాంతి నోములకి ఇవ్వడానికి మంచి స్టాండర్డ్ క్వాలిటీలోనే ఉంటాయండి. ఓన్లీ ట్వంటీ రూపీస్ కే పడుతుంది. ఇలా twelve pieces, twenty four pieces అలా ప్యాక్ ఉండి ఉంటుంది. కాపర్లో చెంబు వచ్చేసి మనకి థర్టీ రూపీస్ కి వన్ పీస్ పడుతుంది. ఫంక్షన్ ఏదైనా సరే, పూజకి ఏదైనా సరే దానికి తగ్గట్టు మన దగ్గర బ్యాక్ డ్రాప్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి. సంక్రాంతికి చిన్నపిల్లలకైతే భోగి పళ్ళు పోస్తారు కదండి, దాన్ని డెకరేషన్ చేసుకోవడానికి థీమ్ పర్పస్ లాగా అయితే చాలా బాగుంటుంది. స్టోర్ లో వచ్చేసి ఎప్పటికీ గార్లెండ్స్ అనేది అవైలబుల్ ఉంటుంది. మీరు ఎప్పుడైనా స్టోర్ విజిట్ చేయొచ్చు. ఇలాంటి మనకి బిగ్ సైజ్ గార్లెండ్స్ కావాలంటే బిగ్ సైజ్ గార్లెండ్స్ కూడా అవైలబుల్ ఉంటాయి. ఇలా డెకోర్ చేసుకోవడానికి చాలా బాగుంటుంది. చిన్న చిన్న కైట్స్ అనమాట. మంచి కలర్ ఆప్షన్స్ లో అయితే మనకి కలర్ ఆప్షన్స్ అనేది అవైలబుల్ ఉన్నాయి. హలో హాయ్ నమస్తే అండి, welcome to big mart. ఇప్పుడు మనం బిగ్ మార్ట్లో స్టోర్లో అయితే వచ్చేసి మనం ఉన్నాము. బిగ్ మార్ట్లో వచ్చేసి మనకి మొత్తం సంక్రాంతి స్పెషల్ వీడియో అయితే చేస్తున్నాము. ఆ సంక్రాంతి స్పెషల్ ఐటమ్స్ అనేది మనం వన్ బై వన్ చూసేద్దాం. ఫస్ట్ బిగ్ మార్ట్ లొకేషన్ వచ్చేసి మనకి ఉప్పల్కి దగ్గరలో Chilkanagar ఉంటుంది. కేఆర్ హాస్పిటల్ పక్కన అంబేద్కర్ స్టాచ్యూకి ఆపోజిట్లో ఉంటుంది. టైమింగ్స్ వచ్చేసి మార్నింగ్ నైన్కి ఓపెన్ అయిపోతుంది, నైట్ టెన్ వరకు అవైలబుల్ ఉంటుంది స్టోర్ అనేది. మనం ఇప్పుడు సంక్రాంతి స్పెషల్ కాబట్టి సంక్రాంతి రిలేటెడ్ అన్ని నోమ్ ఐటమ్స్ కానివ్వండి, కలర్స్ కానివ్వండి, కలర్ గ్యాజెట్స్ కానివ్వండి చూసేద్దాం. ఇప్పుడు వచ్చేసి మనం సంక్రాంతి పసుపు బొట్టు వాయనాలు, నోములు అంటారు కదండి, ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా అంటారు. వాటికి మనకి రిటర్న్ గిఫ్ట్స్ లాగా ఇవ్వడానికి అయితే చాలా మంచి కలెక్షన్ అయితే మన స్టోర్లో అవైలబుల్ ఉంది. Just starting twenty five rupees నుంచి మాత్రమే ఇలాంటి కుంకుమ భరణులు కొంచెం ఫ్యాన్సీ మోడల్లో వచ్చేసి విత్ డిఫరెంట్ డిఫరెంట్ షేప్స్లలో ఏదైనా సరే ట్వంటీ ఫైవ్ రూపీస్ మాత్రమే ఉంటుంది. సిల్వర్లో మనకి ఇట్లా మంచి ట్రెడిషనల్ మోడల్లో చాటలో ఇచ్చారు చూడండి. ఇది కూడా వచ్చేసి మనకు ఓన్లీ థర్టీ ఫైవ్ రూపీస్ మాత్రమే పడుతుంది. ఇవే కాకుండా మన దగ్గర చాలా వెరైటీస్ ఉన్నాయి. ఇవి మనకి గోల్డ్ కలర్లో అవైలబుల్ ఉంటుంది. గోల్డ్లో కూడా మనకి చాలా నెంబర్ ఆఫ్ వెరైటీ షేప్స్లలో మంచి మంచి డిజైన్స్లలో అవైలబుల్ ఉన్నాయి. థర్టీ రూపీస్ మాత్రమే వచ్చేసి పడుతుంది మనకి. ఇట్లా కైట్ మోడల్ కానివ్వండి, ఇట్లా టాటాయిస్ మోడల్ కానివ్వండి, ఇట్లా మనకి చాలా మంచి మంచి మోడల్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. ఇవి కూడా వచ్చేసి మనకి ఓన్లీ ట్వంటీ ఫైవ్ రూపీస్ మాత్రమే పడుతుంది. నెక్స్ట్ మనకి ఇట్లా మీనాకారి వర్క్ తోటి కూడా చాలా నెంబర్ ఆఫ్ డిజైన్స్ అనేది ఉన్నాయి. ఇది కూడా వచ్చేసి మనకి థర్టీ రూపీస్కి వచ్చేస్తుంది. ఇందులో కూడా చాలా మోడల్స్ అనేది ఉన్నాయి. సంక్రాంతి రిలేటెడ్ మనకి కలెక్షన్ అయితే చాలా ఉందండి. నోములకి రిలేటెడ్ మనకి కంప్లీట్లీ బ్రాస్, ప్యూర్ బ్రాస్లో కావాలనుకుంటే బ్రాస్లో కూడా ఉంది. ఇలా ఫైబర్ మనకి మంచి మీనాకారి వర్క్ తోటి కావాలనుకుంటే మీనాకారి వర్క్ తోటి కూడా చాలా కలెక్షన్ అనేది చూసేద్దాము. నేను కొన్ని ఎక్స్ప్లెయిన్ చేసేస్తాను, వీడియో అయితే లార్జ్ అయిపోతుంది. చాలా మోడల్స్ అయితే ఉంటాయి. స్టోర్కి అయితే ఒకసారి విజిట్ చేయండి. సో ఇందాక మనం రిటర్న్ గిఫ్ట్స్ చిన్న చిన్న కుంకుమ బర్నీలు అయితే చూసాం కదా ట్వంటీ ఫైవ్ రూపీస్లోనే. ఇది ప్యాక్ ఆఫ్ ట్వెల్వ్ వచ్చేసి మనకి ఓన్లీ వన్ ఫిఫ్టీ రూపీస్కి వచ్చేస్తుంది. ప్యాక్ ఆఫ్ ట్వెల్వ్ వచ్చేసి వన్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే పడుతుంది. నెక్స్ట్ మనకి ఇది ప్యాక్ ఆఫ్ ట్వెల్వ్ మనకి కుంకుమ బండిలు ఉన్నాయి. ఇందులో కూడా మనకి సైజెస్ అనేది అవైలబుల్ ఉంటుంది. ట్వెల్వ్ పీస్ సెట్ వచ్చేసి మనకి టూ ట్వంటీ రూపీస్కి వచ్చేస్తుంది.
ఇలా మనకి కొంచెం యూనిక్గా కావాలనుకుంటే మాత్రం యూనిక్గా కూడా అవైలబుల్ ఉంటాయి. స్వాన్లో ఇట్లా హంసల్లాగా కుంకుమ నీళ్ళు. ఇది వచ్చేసి మనకి జర్మన్ సిల్వర్లో ఉంటుంది, సెవెంటీలో పడుతుంది. ఇది వచ్చేసి మనకి టూ సైడ్స్ ఉంటుంది. హల్దీ కుంకుమకి నైంటీ నైన్ రూపీస్కి వచ్చేస్తుంది. ఇట్లా గోల్డ్ కలర్లో అయితే మనకి చాలా వెరైటీస్ ఉన్నాయండి. ఎన్ని డిజైన్స్ ఉన్నాయో చూస్తున్నారు కదా. కొంచెం మంచిగా ట్రెడిషనల్గా లుక్లో కావాలనుకుంటే ఇలా ఏనుగు బొమ్మ మీద మనకి ఇట్లా ఇచ్చారు. ఇది కూడా వచ్చేసి మనకి ఓన్లీ థర్టీ రూపీస్కి వచ్చేస్తుంది. ఇందులో మీకు బల్క్లో కావాలనుకుంటే ఎన్ని కావాలన్నా కూడా అన్ని అవైలబుల్ ఉంటాయి. ఇది ఓన్లీ సంక్రాంతికి మాత్రమే అండి, బంపర్ ఆఫర్. ఇంత ప్రైస్ తక్కువ ప్రైస్లో ఎక్కడ ఉండవు. నెక్స్ట్ ఇట్లా మనకి యూనిక్గా కావాలనుకుంటే ఇట్లా బాస్కెట్ మోడల్ ఇట్లా ఇవి వచ్చేసి మనకి ఫిఫ్టీ ఫైవ్ రూపీస్ పడుతుంది, ఓన్లీ ఫిఫ్టీ ఫైవ్ రూపీస్. ఇది వచ్చేసి మనకి సెవెంటీ రూపీస్. ఇట్లా మనకి రాఖీ ప్లేట్ లాగా యూస్ చేసుకోవచ్చు, పూజా పర్పస్ లాగా యూస్ చేసుకోవచ్చు. ఇస్తే మాత్రం చాలా యూస్ఫుల్ ఐటమ్స్ ఇవన్నీ ఇచ్చేవి. ఎయిటీ రూపీస్కి వచ్చేస్తుంది మనకి. నెక్స్ట్ ఇది మనకి ఆప్షనల్ అనమాట. ఇది వినాయకుడితోటి ప్లేట్ ఇచ్చారు మనకి. ఇది కావాలంటే పికాక్ అంటే పికాక్ కూడా పెట్టుకోవచ్చు, ఆప్షనల్, మీకు ఏది నచ్చితే అది పెట్టుకో. ఇది వచ్చేసి మనకి హండ్రెడ్ రూపీస్కి వచ్చేస్తుంది, పెద్ద సైజ్ ప్లేట్ అనమాట పికాక్ స్టైల్లో. నెక్స్ట్ ఇట్లాంటి వెరైటీస్ అయితే చాలా ఉన్నాయి. ఇంకా మనకి ఇది పూజ గదిలో బాగా యూస్ఫుల్ అయ్యే items. Just starting twenty five rupees నుంచి స్టార్ట్ అవుతుంది. నెక్స్ట్ సైజ్ వచ్చేసి మనకి థర్టీ ఫైవ్ రూపీస్ పడుతుంది. ఈ సైజ్ వచ్చేసి మనకి ఫిఫ్టీ ఫైవ్ రూపీస్కే వచ్చేస్తుంది. ఇందులో కూడా ట్వెల్వ్ పీస్ ప్యాక్ అనేది ఉంటుంది. నేను ఇండివిజువల్ ప్రైస్ అనేది చెప్తున్నాను. నెక్స్ట్ మనకి ఇట్లా గోల్డ్ కలర్లో కూడా సైజెస్ అనేది అవైలబుల్ ఉంటాయి. గోల్డ్ కలర్ పీటలలో కూడా స్టార్టింగ్ ప్రైస్ వచ్చేసి ఓన్లీ థర్టీ రూపీస్కే వచ్చేస్తుంది మనకి. ఇదంతా కలెక్షన్ అనమాట, జస్ట్ శాంపుల్కి మాత్రమే పెట్టాము. స్టోర్ విజిట్ చేస్తే మాత్రం చాలా వెరైటీస్ అనేది చూడొచ్చు. నెక్స్ట్ ఇట్లా మనకి ఇది కూడా యూనిక్ బాగుంటుంది. మనకి వినాయక చవితికి ఏదైనా సరే ఫెస్టివల్ పర్పస్కి పెట్టుకోవడానికి చాలా బాగుంటుంది. థర్టీ నైన్ రూపీస్కి వన్ పీస్ పడుతుంది. ఇలాంటివి కూడా ఇవ్వచ్చు మీరు. యూనిక్గా ఇవ్వాలనుకుంటే ఇలాంటి ఎలిఫెంట్స్లో కూడా ఉన్నాయి. ఇది కూడా వచ్చేసి మనకి ఓన్లీ థర్టీ నైన్ రూపీస్కి వన్ పీస్ అనేది వచ్చేస్తుంది. నెక్స్ట్ ఇట్లా మనకి బాస్కెట్స్, మనకి ఫంక్షన్స్ ఏదైనా సరే ఎంగేజ్మెంట్ కానివ్వండి, శ్రీమంతం కానివ్వండి, ఫంక్షన్స్కి చాలా యూస్ఫుల్ అయ్యే ఐటమ్స్. జర్మన్ సిల్వర్ ప్లేట్స్ కాకుండా ఇలాంటివి కూడా ప్రిఫర్ చేస్తారు. ఇందులో వచ్చేసి మనకి only sixty five rupees small size. Next size వచ్చేసి మనకి నైంటీ నైన్ రూపీస్కి వచ్చేస్తుంది. ఇదంతా డెకరేట్ చేసింది కంప్లీట్గా, మనకి ఏం ఎక్స్ట్రా ఏం పెట్టాల్సిన అవసరం లేదు. ఇది వచ్చేసి మనకి వన్ ట్వంటీ రూపీస్ వచ్చేస్తుంది. ఇట్లా వెదురు టైప్లో కావాలి వితౌట్ డెకరేషన్ అంటే ఇలా కూడా అవైలబుల్ ఉంటాయి. ఇది వచ్చేసి మనకి థర్టీ నైన్ రూపీస్ పడుతుంది. ఇది వచ్చేసి మనకి ఫార్టీ నైన్ రూపీస్ పడుతుంది. ఇందులో వితౌట్ కలర్ ఆప్షన్స్ కూడా అవైలబుల్ ఉంటుంది. సేమ్ మనకి థర్టీ నైన్ ఫార్టీ నైన్కి వచ్చేస్తుంది. సంక్రాంతి నోములకి ఇవ్వడానికి ఇలా ప్లాస్టిక్ బాక్సెస్ కూడా చాలా యూస్ఫుల్ అయితే కిచెన్లోకి మనకి ఎవరికైనా ఇస్తున్నా కూడా చాలా యూస్ఫుల్ అవుతుంది. జస్ట్ స్టార్టింగ్ ప్రైస్ మన దగ్గర వచ్చేసి ఇందులో వెరైటీస్ అయితే చాలా మోడల్స్ ఉన్నాయి. ఏ మోడల్ తీసుకున్నా సరే ఓన్లీ ట్వంటీ రూపీస్కి మాత్రమే. మంచి స్టాండర్డ్ క్వాలిటీలోనే ఉంటాయండి. ఓన్లీ ట్వంటీ రూపీస్కే పడుతుంది. ఇలా twelve pieces twenty four pieces అలా ప్యాక్ ఉండి ఉంటుంది. మనం ఇప్పుడు వచ్చేసి సంక్రాంతి నోముల్లోనే స్టీల్ ఐటమ్స్లో అయితే చూస్తున్నాం చూడండి. స్టీల్లో చిన్న చిన్న ఐటమ్స్ ఉంటాయి కదా మన దగ్గర, అవి అయితే చాలా వెరైటీస్ అవైలబుల్ ఉన్నాయి. స్టార్టింగ్ ప్రైస్ వచ్చేసి మన దగ్గర ఇట్లా మనకి ఉద్బత్తులు పెట్టుకోవడానికి ఉద్బత్తి హోల్డర్ ఫైవ్ రూపీస్కే వచ్చేసి పడుతుంది మనకి. నెక్స్ట్ ఇట్లా మనకి ఇట్లా చిన్న మజ్జిగ చిలుక్కునే కవ్వము, ఇది కూడా వచ్చేసి మనకి ఫోర్ రూపీస్కి వన్ పీస్ పడుతుంది. ఫార్టీ నైన్కి ప్యాకెట్ అనేది వచ్చేస్తుంది. నెక్స్ట్ ఇట్లా మనకి చిన్న చిన్న బాక్సెస్ స్టోరేజ్ చేసుకోవడానికి ఫిఫ్టీన్ రూపీస్కి వన్ పీస్ పడుతుంది. నెక్స్ట్ ఇట్లా కుంకుమబర్ని చూస్తున్నారు చూడండి. కుంకుమబర్ని కూడా వచ్చేసి మనకి ఫిఫ్టీన్ రూపీస్కి వన్ పీస్ అనేది పడుతుంది.
నెక్స్ట్ ఇట్లా మనకి కర్రీస్కి పచ్చడికి యూస్ చేస్తారు కదా, ఇలాంటి బాక్సెస్ కూడా ఉన్నాయి. ఇది వచ్చేసి మనకి థర్టీ ఫైవ్ రూపీస్కి వన్ పీస్ పడుతుంది. నెక్స్ట్ ఇది వచ్చేసి కాపర్లో కాపర్లో చెంబు అండి. కాపర్లో చెంబు వచ్చేసి మనకి థర్టీ రూపీస్కి వన్ పీస్ పడుతుంది. ఇది కాపర్దే. నెక్స్ట్ ఇట్లా మనకి ఉగ్గు గిన్నెలు కానివ్వండి, ఇట్లా చిన్న చిన్న గ్లాసెస్ కానివ్వండి, ఇట్లా గ్లాసెస్ వచ్చేసి మనకి ఓన్లీ ట్వెల్వ్ రూపీస్కి వన్ పీస్ పడుతుంది. ఇలాంటి వెరైటీస్ అయితే మన దగ్గర నోమ్ కలెక్షన్ అయితే చాలా ఉంది. మీరు ఒక్కసారి స్టోర్కి విజిట్ చేసి మాత్రం చూసుకుంటే, కొంచెం టైం తీసుకుంటే మాత్రం చాలా కలెక్షన్ అనేది చూడొచ్చు. ఈ సైజ్ కుంకుమ భరణి వచ్చేసి మనకి ట్వంటీ ఫైవ్ రూపీస్కి వన్ పీస్ అనేది వచ్చేస్తుంది. నెక్స్ట్ ఇట్లా మనకి దీపం పెట్టుకోవడానికి ఇది వచ్చేసి మనకి వన్ పీస్ వచ్చేసి ఓన్లీ ట్వంటీ రూపీస్కే పడుతుంది. ఇలా ప్యాకెట్ ప్యాకెట్ ప్యాక్ చేసి ఉంటాయి. మీకు ఏ మోడల్ కావాలంటే ఆ మోడల్ తీసుకోవచ్చు మీరు. నెక్స్ట్ ఇట్లా సెట్ సెట్ ఉంటుందండి, నోమ్ సెట్ ట్వెల్వ్ పీస్ సెట్. ఇది వచ్చేసి మనకి వన్ పీస్ వచ్చేసి థర్టీ త్రీ రూపీస్కే వచ్చేస్తుంది. నెక్స్ట్ ఇట్లా మనకి పంచపాలు అంటారు కదా, హల్దీ కుంకుమ హోల్డ్ చేసుకోవడానికి ఇలాంటివి కూడా ఉంటాయి మన దగ్గర. ఇవి వచ్చేసి ఇందులో వన్ పీస్ వచ్చేసి ట్వెల్వ్ రూపీస్. బిగ్ సైజ్ వచ్చేసి మనకి బిగ్ సైజ్లో కూడా అవైలబుల్ ఉంటుంది. బిగ్ ట్వంటీ రూపీస్కి వన్ పీస్ అనేది వచ్చేస్తుంది. ఇట్లా విస్కర్స్ కూడా అవైలబుల్ ఉంటాయి. విస్కర్స్లో కూడా వచ్చేసి మనకి ఓన్లీ ట్వెల్వ్ రూపీస్కి వన్ పీస్ అనేది వచ్చేస్తుంది. స్టీల్ ఐటమ్స్లో అయితే చాలా వెరైటీస్ అయితే ఉన్నాయి మనకి. నెక్స్ట్ ఇట్లా మనకి బ్రాస్ మోడల్లోనే ట్వంటీ ఫైవ్ రూపీస్ దీపం పెట్టుకోవడానికి. ఇది వచ్చేసి మనకి ట్వంటీ ఫైవ్ రూపీస్కి వన్ పీస్ పడుతుంది. ఇది కూడా వచ్చేసి మనకి same twenty five rupees one piece. మనకి ఇట్లా ఉద్బత్తి హోల్డర్స్ కూడా ఉన్నాయి ఉద్బత్తులు పెట్టుకోవడానికి. ఇది కూడా వచ్చేసి మనకి థర్టీ సెవెన్ రూపీస్కి వన్ పీస్ పడుతుంది. నెక్స్ట్ ఇవి వచ్చేసి చిన్న ఈ చెంబు టైప్ చూడండి, స్టీల్ చెంబు టైపు బాగుంటుంది, క్వాలిటీ కూడా చిన్నగా. థర్టీ ఫైవ్ రూపీస్కి వన్ పీస్ అనేది వచ్చేస్తుంది. నెక్స్ట్ ఇంకొక మోడల్లో వచ్చేసి మనకి ఫార్టీ వన్ రూపీస్ పడుతుంది. నెక్స్ట్ ప్లేట్స్ ప్లేట్స్ చూస్తున్నట్టయితే ప్లేట్స్ కూడా మన దగ్గర వచ్చేసి ట్వంటీ ఫైవ్ రూపీస్ నుంచి స్టార్ట్ అవుతాయి. ఇందులో కూడా మనకి మోడల్స్ అనేది అవైలబుల్ ఉంటుంది. ఇది వచ్చేసి మనకి థర్టీ ఫైవ్ రూపీస్కి వన్ పీస్ పడుతుంది. నెక్స్ట్ ఇవే కాకుండా స్పూన్స్ కూడా అవైలబుల్ ఉంటాయి. స్పూన్లో వచ్చేసి మనకి సెవెంటీ రూపీస్కి సెట్ అనేది వచ్చేస్తుంది. నెక్స్ట్ వాయనంలోకి ఈ టైప్ కూడా ఇవ్వచ్చండి. ఇది వచ్చేసి స్పెషల్గా గణేష్ చతుర్థికి, మన వరలక్ష్మి వ్రతానికి అయితే డెకరేట్ చేసుకోవడం చాలా బాగుంటుంది. ఇలాంటి పీసెస్ వచ్చేసి మనకి సిక్స్టీ నైన్ రూపీస్కి వన్ పీస్ అనేది వచ్చేస్తుంది. నెక్స్ట్ వచ్చేసి మనం ఫంక్షన్ ఏదైనా సరే, పూజకి ఏదైనా సరే దానికి తగ్గట్టు మన దగ్గర బ్యాక్ డ్రాప్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి. ఇది వచ్చేసి సైజ్ వచ్చేసి ఫైవ్ బై ఎయిట్ సైజ్ ఉంటుంది. చాలా డిజైన్స్ ఉంటాయి ఇందులో. మనకి డిజైన్స్ అయితే చూస్తున్నారు కదా, ఏ డిజైన్ అయినా సరే మనకి ఓన్లీ త్రీ హండ్రెడ్ రూపీస్కి మాత్రమే వచ్చేస్తుంది. ఇలా ఇందులో నెంబర్ ఆఫ్ డిజైన్స్ అనేది అవైలబుల్ ఉంటాయి. ఇట్లా మనకి కంప్లీట్గా అరిటాకులతో కావాలంటే అరిటాకులతో కూడా అవైలబుల్ ఉంటుంది. ఇందులో మనకి డెకరేషన్ చేసుకోవడానికి చాలా పాసిబిలిటీస్ ఎక్కువ ఉంటాయి. ఇది వచ్చేసి మనకి ఓన్లీ త్రీ హండ్రెడ్ రూపీస్ మాత్రమే. నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు మనకి సంక్రాంతి వస్తుంది. సంక్రాంతికి చిన్నపిల్లలకైతే భోగి పళ్ళు పోస్తారు కదండి, దాన్ని డెకరేషన్ చేసుకోవడానికి థీమ్ పర్పస్ లాగా అయితే చాలా బాగుంటుంది. ఇట్లా కైట్ మోడల్లో ఉన్నాయి మనకి. ఇది వచ్చేసి మనకి నైంటీ నైన్ రూపీస్కి వన్ పీస్ పడుతుంది. ఇట్లా బంతి విత్ కైట్ ఉంది మనకి. ఇది వచ్చేసి మనకి టూ ఫిఫ్టీ రూపీస్కి పేరు వచ్చేస్తుంది. ఇందులో కైట్ మోడల్లో మనకి డిఫరెంట్ డిఫరెంట్ సైజెస్లో అవైలబుల్ ఉన్నాయి. స్టార్టింగ్ మనకి నైంటీ నైన్ రూపీస్ నుంచి స్టార్ట్ అవుతుంది. ఇంకా ఇట్లా మనకి పెద్ద సైజులో కావాలనుకుంటే డిఫరెంట్ యూనిక్గా కూడా అవైలబుల్ ఉంటాయి. దానికి తగ్గట్టు మనకి గార్లెండ్స్ కావాలనుకుంటే గార్లెండ్స్ కూడా అవైలబుల్ ఉంటాయి. గార్లెండ్స్లో వచ్చేసి మనకి జస్ట్ ఫార్టీ రూపీస్కి వన్ పీస్ అనేది పడుతుంది.
ఇందులో కూడా మనకి మల్టిపుల్ కలర్ ఆప్షన్ అనేది అవైలబుల్ ఉంటుంది. ఏ కలర్ అయినా సరే ఈ గార్లెండ్స్ వచ్చేసి ఓన్లీ ఫార్టీ రూపీస్కి వన్ పీస్. నెక్స్ట్ వచ్చేసి మనకి సంక్రాంతికి గార్లెండ్స్ అయితే చాలా వెరైటీస్ ఉంటాయండి. ఈ స్టోర్లో మన స్టోర్లో వచ్చేసి ఎప్పటికీ గార్లెండ్స్ అనేది అవైలబుల్ ఉంటుంది. మీరు ఎప్పుడైనా స్టోర్ విజిట్ చేయొచ్చు. ఇలాంటి మనకి బిగ్ సైజ్ గార్లెండ్స్ కావాలంటే బిగ్ సైజ్ గార్లెండ్స్ కూడా అవైలబుల్ ఉంటాయి. బిగ్ సైజ్ వచ్చేసి మన దగ్గర starting price two hundred rupees నుంచే ఉంటుంది. నెక్స్ట్ సంక్రాంతిలోనే మనకి సంక్రాంతి థీమ్కి కావాల్సిన కలర్స్ కలర్స్ అయితే చూస్తున్నారు కదా, కలర్స్ అయితే మన దగ్గర టెన్ టు ట్వెల్వ్ కలర్స్ అయితే ఆప్షన్స్ అయితే అవైలబుల్ ఉంటుంది. కేజీ కలర్ వచ్చేసి ట్వంటీ ఫైవ్ రూపీస్కి మేము ఇస్తున్నాము. బయట మీకు టెన్ రూపీస్కి పావు అంటే ఫార్టీ రూపీస్కి కేజీ వచ్చేస్తుంది. మన దగ్గర మాత్రం ఓన్లీ ట్వంటీ ఫైవ్ రూపీస్ మాత్రమే పడుతుంది. ఇలా కలర్స్ కలర్ గ్యాజెట్స్ అయితే చాలా వెరైటీస్ అయితే అవైలబుల్ ఉన్నాయి. జస్ట్ స్టార్టింగ్ ప్రైస్ వచ్చేసి మన దగ్గర టెన్ రూపీస్ నుంచి స్టార్ట్ అవుతుంది. ఇలా నెంబర్ ఆఫ్ వెరైటీ డిజైన్స్ అనేది అయితే అవైలబుల్ ఉంటుంది. ఇవన్నీ రంగోలీ గ్యాజెట్స్. ఇది వచ్చేసి మనకి ఫార్టీ రూపీస్. చిన్న చిన్న బాక్సెస్ మనకి సైడ్ ఇట్లా గడప మీద వేసుకోవడానికి కానివ్వండి, తులసి కోట దగ్గర వేసుకోవడం కానివ్వండి, ఇది వచ్చేసి మనకి ట్వంటీ రూపీస్ మాత్రమే పడుతుంది. ఇలా లైన్ లైన్ వేసుకోవడానికి బాక్సెస్ అయితే ఇవి వచ్చేసి ట్వంటీ రూపీస్ మాత్రమే. ఇది కూడా వచ్చేసి మనకి ఓన్లీ ట్వంటీ ఫైవ్ రూపీస్ మాత్రమే పడుతుంది. మనకి ఇట్లా లైన్స్లో అవైలబుల్ ఉంటుంది. జాలి జాలీలో కూడా మన దగ్గర వచ్చేసి starting ten rupees, twenty five rupees, fifty rupees నుంచి ఈ బిగ్ సైజ్ వచ్చేసి మనకి నైంటీ నైన్ రూపీస్కి వచ్చేస్తుంది. ఇవి మనకి ముగ్గు పెద్దగా వేసుకునే వాళ్ళకి కలర్స్ స్ప్రింకిల్ చేసుకోవడానికి చేత్తో కాకుండా బాక్సెస్ ఈజీగా ఇచ్చారు, జస్ట్ ఫిఫ్టీన్ రూపీస్కే. ఇలా రంగోలీ గ్యాజెట్స్ అయితే చాలా వెరైటీస్ ఉన్నాయి. మీరు స్టోర్కి వచ్చి విజిట్ చేస్తే మాత్రం కంప్లీట్ షాపింగ్ అనేది ఒక్క దగ్గర అయిపోతుందండి. ఇవి కూడా వచ్చేసి మనకి ట్వంటీ రూపీస్ మాత్రమే. నెక్స్ట్ ఇది వచ్చేసి మనకి ఫార్టీ రూపీస్కి వచ్చేస్తుంది. ఇందులో డిజైన్స్ అయితే చాలా వెరైటీస్ ఉంటాయి. నెక్స్ట్ వచ్చేసి కైట్ థీమ్ డెకరేట్ చేసుకోవడానికి అనుకుంటే మనకి కాలేజెస్, షాప్స్ ఇలా డెకరేట్ చేసుకోవడానికి చాలా బాగుంటుంది. చిన్న చిన్న కైట్స్ అనమాట. మంచి కలర్ ఆప్షన్స్లో అయితే మనకి కలర్ ఆప్షన్స్ అనేది అవైలబుల్ ఉన్నాయి. వన్ పీస్ వచ్చేసి ఓన్లీ ఫైవ్ రూపీస్కే వచ్చేస్తుంది మనకి. నెక్స్ట్ వచ్చేసి మనకి వాయనం గిఫ్ట్ ఇవ్వడానికి, వేసి ఇవ్వడానికి కూడా చాలా మంది యూస్ చేస్తారండి. జూట్ బ్యాగ్స్ అయితే మన దగ్గర ఓన్లీ ఫిఫ్టీ రూపీస్ నుంచే స్టార్ట్ అవుతున్నాయి. జస్ట్ ఫిఫ్టీ రూపీస్ ఇది. ఇది కూడా వచ్చేసి మనకి ఫిఫ్టీ రూపీస్కి వచ్చేస్తుంది. ఇలా మనకి వినాయకుడితోటి మనకి కలర్స్ కూడా చాలా మంచి మంచి కలర్స్లో ఆప్షన్స్ ఉంది. ఇది కూడా వచ్చేసి మనకి ఓన్లీ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే. నెక్స్ట్ ఇట్లా మనకి సారీ ఫంక్షన్స్కి కానివ్వండి, ఇలా గిఫ్ట్ ఇవ్వడానికి ఇది వచ్చేసి మనకి సిక్స్టీ ఫైవ్ రూపీస్కి వన్ పీస్ అనేది వచ్చేస్తుంది. ఇట్లా గృహప్రవేశం థీమ్ తోటి కూడా మన దగ్గర జూట్ బ్యాగ్స్ అనేది అవైలబుల్ ఉన్నాయి. ఇది వచ్చేసి మనకి సిక్స్టీ ఫైవ్ రూపీస్కి వన్ పీస్ అనేది వచ్చేస్తుంది. బల్క్లో కావాలనుకున్న వాళ్ళకి మాత్రం ఎక్కువ క్వాంటిటీ తీసుకుంటే మాత్రం ఫార్టీ ఫైవ్ రూపీస్కే వచ్చేస్తుంది. సో సంక్రాంతి కలెక్షన్ అయితే చూసారు కదా, చాలా బాగుంది కదా, చాలా నెంబర్ ఆఫ్ వెరైటీస్ కూడా ఉంది. స్టోర్కి అయితే విజిట్ చేయండి, వీడియో అయితే షేర్ కూడా చేయండి, చాలా మందికి యూస్ఫుల్ అవుతుంది. మన ఆన్లైన్ ఫెసిలిటీ కూడా అవైలబుల్ ఉంటుంది. స్టోర్కి రాలేని వాళ్ళు ర్యాపిడో ద్వారా మీకు లోకల్లో ఉన్న వాళ్ళకి పంపించమంటే పంపిస్తాము. షిప్పింగ్ ఛార్జెస్ అనేది అడిషనల్గా ఉంటుంది.